నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మరోసారి వరద ఉధృతి, 26 గేట్లు ఎత్తివేత. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు మరోసారి వరద ఉధృతి పెరిగింది. దీంతో గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా మరోసారి ప్రాజెక్టు 26 గేట్లను 5 అడుగుల మేరకు పైకి ఎత్తి 2,40,906 క్యూసెక్కుల నీటిని దిగువకు అధికారులు వదులుతున్నారు. అలానే టోటల్ ఇన్ఫ్లో 2,40,906 క్యూసెక్కులు వస్తుండగా అదే ఇన్ఫ్లోను అవుట్ఫ్లోగా దిగువకు వదిలేస్తున్నారు. పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం కూడా 590 అడుగులకు చేరినట్లుగా అధికారులు మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.